అందరూ హాల్లోనూ కూర్చొని ఉంటే యామిని అయితే కంగారుగా వస్తూ ఉంటుంది. మరి బావ ఎక్కడా, రామ్ ఎక్కడా అని చెప్పేసి యామిని అయితే అడుగుతూ ఉంటుంది. అలా యామిని అడిగేసరికి కావ్య వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. నిన్నే రాజు అక్కడికి వచ్చేసాడు కదా, తర్వాత ఇక్కడికి రాలేదు అని అపర్ణ అడిగేసరికి మా బావ అసలు రావడం ఇంటికే రాలేదు, నిన్న నిన్నటి నుంచి కనిపించడం లేదు అని అనేసరికి ఏం మాట్లాడుతున్నావు, రాజు నిన్నే ఇక్కడి నుంచి వచ్చేసాడు, కనిపించడం లేదంటున్నావేంటి అని అనేసరికి మా బావని దాచిపెట్టేసి నాటకాలు ఆడుతున్నారా అని అంటూ ఉంటుంది. ఇక అపర్ణ, కావ్య వీళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. ఏంటి రాజు కనిపించడం లేదా, ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి కావ్య అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. కనిపించకపోవడం ఏంటి అని చెప్పేసి ఉండేసరికి ఎక్కడికి వెళ్ళిపోయారండి అని కావ్య అయితే రాజు ఫోటో పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక అపర్ణ అయితే నిన్న వాడు మాతో మాట్లాడినప్పుడు కొంచెం తేడాగా అనిపించింది, అలా అని వాడు వెంటనే వెళ్ళిపోయాడే అని చెప్పేసి అనేసరికి కావ్య అయితే ఏడుస్తూ ఉంటుంది. వాడు ఎక్కడికి వెళ్ళాడో, ఏం చేయాలనుకుంటున్నాడో అసలు ఏం అర్థం అవ్వడం లేదు అని అనేసరికి కావ్య అయితే రాజు గురించి తలుచుకుని ఏడుస్తూ ఉంటుంది. రాజు ఎక్కడికైనా కోరిండి వెళ్ళిపోయాడా లేదా యామిని ఏదైనా చేసి మన దగ్గర నాటకాలు ఆడుతుందా అని చెప్పేసి అపర్ణ అనేసరికి కావ్య అయితే యామిని అలాంటి పని కూడా చేస్తుంది అని చెప్పేసి అయితే ఆ విధంగా ఆలోచిస్తూ ఉంటుంది కావ్య.